నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. కార్తీక మాసం అనగానే ఒత్తులు దీపాలు పెడతాం కదా. అలా మనం కార్తీక మాసంలో ఎక్కువ ఒత్తుల్ని వెలిగించేది పువ్వొత్తులు 365 ఒత్తు. ఇది 1600 ఒత్తండి. ఇది మీకు ఈ మూడు ఒత్తులు చేసుకోవటం ఎలాగో చూపించబోతున్నాను. నచ్చితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు, చేయటం రాని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు ముందు పువ్వొత్తులు చాలా ఈజీగా చేసుకునే పువ్వొత్తులను ఎలా చేసుకోవాలంటే, ముందు మనం పత్తిని పిక్క తీసి బాగు చేసి పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే కార్తీక మాసం నెల రోజులు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చూసారా, ఇలా మెత్తగా పిక్క తీసిన పత్తిని ఇలా చూసి ఇలాగా కొద్ది కొద్దిగా ట్రై చేస్తూ అలా చేసుకోవటం అంతే. మీకు గంటలో ఒక 100 ఒత్తుల దాకా చేసుకోవచ్చు పువ్వొత్తులు అయితే. ఇవి మనం చేసుకున్నవైతే కాస్త దళసరిగా కాడ పొడవుగా చేసుకుంటే ఒత్తు నిలిచి కాలుతుందన్నమాట. అలా నిలిచి కాలి చూసారా గంటలో ఎన్ని ఒత్తులు అయినాయో. ఇలా ఒత్తులన్నీ కాస్త ఆవు పాలు చేయి తడి చేసుకుంటూ విభూతి కానీ ఇలా చేసేసుకోవాలి. చేసుకున్నవి అలా ప్లేట్లో ఒక 1 అవర్ ఆరపెట్టుకుని పక్కన పెట్టేసుకుంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ఇప్పుడు 365 ఒత్తి ఎలా చేయాలో ఈజీగా చేసేద్దాం. చూసారా, ఇలా చెయ్యికి కొద్ది కొద్ది కొద్దిగా పాలు తడి చేసుకుంటూ ఇలా దారపోగులాగా ఎంత సన్నగా వస్తే అంత సన్నగా దారపోగు ఇంచుమించుగా ఒక 100 రౌండ్లు వచ్చేటట్టుగా చేసుకోండి. ఇలా సన్నగా మధ్య మధ్యలో ఉండలా వచ్చింది కదా, దీన్ని మన వేళ్ళకి 4 వేళ్ళంతా రౌండ్గా ఇలా చుట్టుకుంటూ ఇలా ఇలా చుట్టుకుంటూ ఒక్కొక్క రౌండ్ 60 రౌండ్స్, అలా 60 రౌండ్స్ వేసుకోవాలి. 60 రౌండ్స్ అంటే బోత్ రౌండ్స్ కలిపేసరికి 120 రౌండ్స్ అవుతాయి కదా, 120 ఒత్తులు అవుతాయి ఒక్కొక్క ఒకవైపు కలిపేసరికి. అలా చుట్టుకుని నేను 60 60 వచ్చే వరకు అలా ముందు 35 వచ్చినాయండి. ఇప్పుడు 25 వేసుకున్నాను కదా, సరిపోయినాయి. 30 రౌండ్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇలా చేసుకుని ఆ 60 రౌండ్స్ని మనం ఇలా డివైడ్ చేస్తే 120 అవుతాయి కదా. 120ని మళ్ళీ ఇలా సాగదీస్తే 240 అవుతాయి. ఆ 240ని మళ్ళీ కూడా ఇలా డివైడ్ చేస్తే ఎంతో 4 అయిపోయినాయి కదా. అలా 440 ఒత్తులు అవుతాయి అన్నమాట. ఈ 440 అయిన ఒత్తుల్ని బోత్ సైడ్స్ కలిపితే మొత్తం అలా 440 అయినాయి కదా. 2 6 365 అవసరం లేదండి, మీకు అలా చేసుకోండి. లెక్కకి మీకు ఎన్ని ఒత్తులు కావాలో అన్నీ అలా చేసుకుంటే ఇలా ఒకవైపుని ఇలా కాస్త పత్తిని చేసుకుని ఇలా కాల్ మన పువ్వొత్తిలాగా ఇలా పిని తిప్పుకుంటూ ఇలా చేసుకోవాలి. అలా కాస్త పత్తిని యాడ్ చేసుకుంటూ అది దీపపు ఒత్తిలాగా చేసుకోవాలి. ఇలా రెండు వైపులు ఎలా పువ్వొత్తిలాగా కాడ పొడవుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత గట్టిగా కొద్ది కొద్దిగా ఒకేసారి పెడితేనండి ఆ కాడ మెత్త మెత్తగా ఉంటుంది, త్వరగా కాలదు. ఇలా గట్టిగా తడిగా ఒత్తుకుంటేనే కాలుతుంది అనమాట. ఇలా ఒత్తేసుకున్నాం కదా.
దీనికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మేము ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే నెమ్మదిగా దారం తీసుకోవచ్చు. బయట మార్కెట్లోనే దొరుకుతున్నాయి, కాకపోతే మన చేత్తో మనం శివనామస్మరణ చేసుకుంటూ చేసుకోవచ్చు. ఇలా మధ్యకి కట్ చేసుకోండి. చూసారా, 2 ఒత్తులు అయిపోయినాయి. అంతేనండి. ఎంత ఫాస్ట్గా 365 ఒత్తి అయిపోయింది చూసారా. అంతే. ఇంకా చాలా అందంగా చేస్తారు అమ్మ, అత్తయ్య వీళ్ళందరూ ఇంకా బాగా చేస్తారు. నాకు ఇలాగే వచ్చు. బయట మార్కెట్లో పెద్ద పెద్ద ఒత్తులు వస్తున్నాయి కదా, మనం ఎంత ఆవు నెయ్యి వేసినా కూడా పెద్దగా ఎక్కువసేపు వెలగదనమాట. ఇలా చిన్నగా సన్నగా చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు మనం ఒక్క స్పూన్ ఆవు నెయ్యి వేసినా వెలుగుతుంది. చూసారా, అలా 2 ఒత్తులు వచ్చినాయి కదా. ఇప్పుడు పక్కన ఇంకో 60 ఒత్తులు ఉన్నాయి కదా, 60 60ని ఈసారి కమలపు ఒత్తు చేసుకుందాం. అష్టదళ పద్మ ఒత్తు అనమాట. ఇది ఎన్ని ఒత్తులు అవుతుందో మనకు తెలియదు. ఇలా కట్ చేసుకుని ఇలా తీసేసరికి సాగుతూ ఒత్తులు వస్తాయి అన్నమాట. ఒక్కొక్క రౌండ్కి 60 60 ఒత్తులు వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఇలా లాగితే చూసారా, అలా ఒక్కొక్క దానికి 60 60 ఒత్తులు వచ్చేలాగా, అంటే 60 60 పోగులు ఇలా రౌండ్గా చేసుకుంటే 60 60 రెండు మళ్ళీ మధ్యకి మడిస్తే ఏమవుతుంది, 120 అవుతుంది. ఒక రౌండ్ ఒత్తి, ఒక రౌండ్ అంటే మనం కమలపు ఒత్తి అష్టదళ పద్మం చేస్తున్నాం కదా, ఒక రౌండ్ 120 అవుతుంది. 8 రౌండ్లు ఎంత అవుతాయి అప్పుడు? అలా చేసుకునే కమలపు ఒత్తి మనం చేసుకోవచ్చు. 1001 ఒత్తి పైన అవుతుంది. 116 ఒత్తుల కన్నా ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. అలా 8 భాగాలుగా ఇలా 8 భాగాలుగా ఇలా రౌండ్గా చేసేసుకుని దాన్ని మళ్ళీ ఇలా రౌండ్ పెటల్లాగా ఇలా పిన్ని తిప్పుకుంటూ ఇలా పెటల్లాగా చేసుకోవాలి. అలా పువ్వు ఒత్తి అంటే అష్టదళ పద్మ ఒత్తి మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా ఇలా రౌండ్ తిప్పుకుంటూ పిన్ని తిప్పుకుంటూ చూసారా, ఇలా మొత్తం అన్నీ ఒక దగ్గర సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ మధ్యలో ఒత్తిని కాస్త పత్తి యాడ్ చేసుకొని మళ్ళీ చాలా టైట్గా పిన్ని తిప్పుకోవాలి. అలా తిప్పుకోవటం వల్ల ఒత్తి నుంచి నూనె బాగా పీల్చుకుంటుంది అనమాట. కింద నుంచి ప్రమిదలో ఒత్తిని పీల్చుకుంటుంది. మనం ఎప్పుడైతే కాస్త విడిపోతుందని ఐడియా ఉంటే కాస్త దారంతో కానీ తెల్ల దారంతో కానీ ఈ పత్తినే దారంలా చేసుకొని చుట్టేసుకుంటే సరిపోతుంది. అత్తయ్య చేసేవారు మా అత్తయ్య. ఇదే పద్మ ఒత్తు చాలా చిన్నది, మన అరిచేయిలో 5-6 ఒత్తులు పెట్టేవాడిని, అంత సన్నగా చేసేవారు. మనం దారం తీసుకునే పిని తిప్పే విధానంలోనే ఉంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఎవరైనా తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపో.